ఈ నీటిని చూస్తుంటే నాకు ఒక వీడియో మాట్లాడాలని అనిపించింది. యేసు ప్రభు తన శిష్యులతో కలిసి గెరాసేనుల దేశానికి ప్రయాణమై వెళ్తున్నప్పుడు మార్గం మధ్యలో అద్భుతమైనటువంటి ఒక గొప్ప సమయాన్ని వాళ్ళు గడిపారు. అయితే కొద్ది సమయం తర్వాత భయంకరమైన గాలి తుఫాను వచ్చి ఆ పడవ మీద కొట్టగా ఆ నావంతా కూడా తలకిందులు అవ్వడం ప్రారంభమైంది. మేబీ వాస్తవానికి ఇంతకంటే కొంచెం పెద్ద బోటే ఉండొచ్చు, కానీ అలాంటి బోట్లో 12 మంది శిష్యులు, ఆ శిష్యుల్లో జాలర్లు ఉన్నారు, ఈత తెలిసిన వాళ్ళు ఉన్నారు. సముద్రం మీద, గలిలయ సముద్రం మీద చేపలు పట్టినటువంటి సీమోను పేతురు, అతని సహోదరులు అందరూ కూడా ఆ బోట్లోనే ఉన్నారు. కానీ తుఫానుని, గాలిని ఎప్పుడైతే చూసారో వెంటనే భయపడ్డారు. వాస్తవానికి తుఫాను, గాలి వాళ్ళకు కొత్త కాదు, అయినప్పటికీ ఆ సమయంలో భయపడ్డారు. అయితే అద్భుతంగా యేసు ప్రభు వారు ఆ బోటులో ఉండడాన్ని బట్టి గాలిని గద్దించాడు, నీటిని నిమ్మళపరిచాడు. ఇలాంటి పడవ ప్రయాణంలో కొన్ని కొన్ని అలజడులు మన జీవితాల్లో కూడా ఉంటాయి. ఈ పడవ ప్రయాణం మన జీవితానికి కొన్ని ఒక సాదృశ్యంగా కనిపిస్తూ ఉంది. ఈ పడవ ప్రయాణమే మన జీవితం అనుకుంటే ఇది ఒడిదుడుకుల ప్రయాణం. అటు ఇటు ఊగుతున్నటువంటి ఈ పరిస్థితి మన జీవితాన్ని ప్రతిబింబించేదనమాట. సో మన జీవితం కూడా అటు ఇటు ఊగుతూ సాగిపోతున్నటువంటి ఈ పడవ ప్రయాణంలో ఎలా అయితే తుఫాన్లు వస్తాయో మన జీవితంలో కూడా కొన్ని సందర్భాల్లో తుఫాన్లు వస్తాయి. ఆ తుఫాన్లన్నింటినీ కూడా జయించగలిగి మన ప్రయాణాన్ని సాగించగలిగితే మేము ఈ దరి నుంచి ఆ దరికి ఎలాగైతే ప్రయాణం చేస్తున్నాం, మన జీవితం కూడా ఈ లోకం నుండి పరలోకానికి ప్రయాణిస్తుంది. కాబట్టి ఈ బోటు, ఈ నీరు, ఈ పడవ ప్రయాణం మనకు నేర్పించే సత్యం ఏంటంటే, ఈ లోకంలో ఉన్నప్పుడు మనం కష్టాలు అనుభవిస్తాము, కన్నీళ్లు అనుభవిస్తాము, వేదన, శోధన అనేది ఈ భూమి మీద ఉంటది. కానీ ఈ జీవితం అనే పడవ ప్రయాణాన్ని మనం చక్కగా కొనసాగించగలిగితే ఉన్నతమైనటువంటి మహిమలోనికి, నిత్య రాజ్యంలోనికి మనం సంతోషంగా ప్రవేశిస్తాం. ఈ మాటలు విన్నటువంటి మీ అందరూ కూడా మన జీవితం ఇలాంటి పడవ ప్రయాణమేని ఆలోచించి వచ్చే తుఫానులకు ఎదురొడ్డి మన జీవితాలను మనం ముందుకు సాగించగలిగితే ఉన్నతమైన బహుమానాన్ని దేవుడు మనకు దయచేస్తాడు.